హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు? నేను మీ జగపతి. మనం పొద్దున్నే కూరగాయల వ్యాపారం చేస్తామని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మనం ఈసారి ఏం చేసామంటే మా బ్రదర్ చేత బీరకాయ తోట ఒకటి, బెండకాయ, దోసకాయ వేయించాము. మా అన్న ఒకరోజు ఫోన్ చేసి బీరకాయ ఒక 10 కేజీలు తెగింది, నేను పంపిస్తానని చెప్పాడు. సరే అని చెప్పి నేను సాయంత్రం రిసీవ్ చేసుకున్నాను. రిసీవ్ చేసుకుని పొద్దున్నే తెల్లారగట్టు 3:30 లేచి సామాస్ ఆపోజిట్లోకి వెళ్ళి అమ్మాను. అయితే బీరకాయ తోట ఎలా ఉండిద్ది ఏంటని ఒకసారి చూద్దామని తర్వాత రోజు సెలవు పెట్టి వెళ్ళాను చేనుకాడికి. చూడండి ఒకసారి, ఇదే మా చేను. మేము బీరకాయ తోటను, బెండకాయ, దోసకాయ వేసాము. చేను అయితే బాగా కాసింది. బీరకాయలు చూసారా, పోగు ఎంత పెట్టాము. అయితే రోజుకి ఎన్ని కేజీలు తెగుతుందని నేను అడిగితే ప్రజెంట్ అయితే 10 కేజీలు తెగింది అన్నాడు. నేను వెళ్ళిన రోజున ఒకసారి చేను మొత్తం చూస్తే ఒక 80 కేజీల దాకా తెగేదాకా ఉంది. సరే, మొత్తం 80 కేజీలు తెగి మేము 4 మూటలు అయింది. 4 మూటలు కట్టుకుని నేను machilipatnam వచ్చేసాను. తీరా machilipatnam వచ్చినాక పొద్దున్నే బీరకాయలు అమ్ముతాకి పెడుతుంటే బిగ్ షాక్ తగిలింది నాకు. ఏంటంటే రెగ్యులర్గా మనకు బీరకాయ వచ్చేసరికి 40 రూపాయలు 50 రూపాయల పైనే ఉండిద్ది. కానీ ఈరోజు వచ్చేసరికి మన బీరకాయ వచ్చి 30 రూపాయలు 28 రూపాయలు ఉంది. మన హోల్సేల్ రేట్కి వేసుకుంటే 20 రూపాయలు వేసుకుంటాడు. ఇది చాలా బాధాకరం. మీరు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి @TeluguAiFacts. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much మీరు నా వీడియో చూసినందుకు. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మన నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి.